Hi hello friends, welcome back to my YouTube channel Tencyvlogss. చూడండి, బూది గుమ్మడికాయతో ఒక రెసిపీ చూపిస్తున్నాను మీకు.
గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ.
ఏంటంటే అది మనం బూది గుమ్మడికాయ అయితే నార్మల్గా మనం దిష్టికి యూజ్ చేస్తాం కదా.
కడగాలి.
సో మేమైతే ఒక రెసిపీ తయారు చేస్తున్నాం. అదేంటంటే ఆ బూడిది పోయేలాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ కాయ ఏంటంటే మాకు కొంచెం లేతగా ఉంది. ఆ లేతగా ఉన్నప్పుడే మేము ఒక రెసిపీ తయారు చేస్తున్నాము. ముదింది కూడా చేసుకోవచ్చు. ఏంటంటే కట్ చేయడానికి చాలా కష్టమవుతుంది. ఆ పొట్టుతోటే అలాగే కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత సీడ్స్ ఏది అన్నీ ఏది పోనీయద్దు, మొత్తము ఆ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అది ఒక క్లాత్లో కూడా పెట్టాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత క్లాత్లో పెట్టి ఆ వాటర్ అంతా పోవాలన్నమాట. ఆ వాటర్ పోవడానికి మేము ఒక పెద్ద బండ పెట్టాము. అది మార్నింగ్ దాట నైట్ అంతా పెట్టేసాము. ఇది ఇంకో సైడ్ ఏమో ఒక బౌల్లో చూడండి, 3 బౌల్స్ ఆఫ్ మినప్పప్పు తీసుకున్నాము. ఇవి ఏంటో కొలతల్లాగా మీకు తెలియడానికి తీసుకున్నాము. 3 బౌల్స్ మినపప్పు, ఒక కప్ ఏమో సాబుదానా బియ్యం.
3 కప్పుల మినపప్పు, 3 కప్పుల
ఏంటంటే కేజీ, ఇది కేజీ మినప్పప్పుకి పావు కేజీ లాగా సాబుదానా
ఇది ఒక కప్పు సాబ్దానా,
సాబుదానా 100 గ్రామ్స్, 1 KG
తీసుకోవాలి. తీసుకొని 4 కేజెస్ ఏమో మనకి గుమ్మడికాయ ముక్కలు అయినాయి అన్నమాట.
KG మినపప్పు.
ఇది కేజీ మినప్పప్పు, అది పావు కేజీ సాబుదానా, ఆ 4 కేజెస్ ఏమో గుమ్మడికాయ ముక్కలు అయినాయి.
4 kgs గుమ్మడికాయ ముక్కలు 4 kgs, 4 kgs KG మినపప్పు.
ఇది ఏంటంటే మనకు కొలత ఉందనుకో టేస్ట్ కానీ దేనికైనా మంచిగా క్వాంటిటీ బాగుంటుంది అనేసి మేము కొలతలాగా చెప్తున్నాము.
వాష్ చేసుకోవాలి నీట్గా. వాష్ చేసుకున్నాక మినిమం 8 అవర్స్ నానబెట్టాలి. 2 మినపప్పు ప్లస్ సాబ్దానా మొత్తం 8 అవర్స్ నానాలి కంపల్సరీ.
ఈ మినపప్పుని ఏంటంటే మంచిగా మనకు కొంచెం డస్ట్ లాగా ఉంటుంది కదా, సో వాష్ చేసుకోవాలి నీట్గా.
మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి.
వాష్ చేసి వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఇది ఏంటంటే ఒక నైట్ అంతా ఒక 8 అవర్స్ నానబెట్టాలి వాటర్ పోసి.
నైటే వాష్ చేసుకొని నానబెట్టుకుంటే మంచిది. నానబెట్టుకోవాలి. పావు కేజీ మిర్చి, ఒక అల్లం గడ్డ, ఇది ఏదైతే ఇవన్నీ వేసుకోవాలి మిర్చి
ఇంకో సైడ్ ఏమో పావు కేజీ మిర్చి, ఇంకో సైడ్ అల్లం వెల్లుల్లి అల్లం గడ్డ పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నాం అనమాట.
పొట్టు తీసి పెట్టుకోవాలి.
మార్నింగ్ కష్టం కాకుండా. ఇగో చూడండి, ఇది మార్నింగ్ నైట్ అంతా పెట్టాం కదా, సో వాటర్ అంతా పోయింది ఆ ముక్కలు. ఈ పప్పు కూడా చాలా బాగా నానిపోయినాయి. ఈ సాబుదానా కూడా చాలా మంచిగా నానిపోయినాయి అన్నమాట. సో ఇవన్నీ ఏం చేయాలంటే ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఈ మిర్చిను మనం నైట్ పొట్టు తీసి పెట్టుకున్న అల్లం ఉంది కదా, ఆ అల్లం కూడా ముక్కలు కట్ చేసుకొని ఉప్పు వేసుకొని ఫస్ట్ అది మిక్స్ చేసుకున్నాము. మిక్స్ చేసుకున్న తర్వాత అది ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ మినపప్పు నానబెట్టి ఉన్నది కదా, ఈ పప్పు కూడా మనము వాటర్ పోసుకోవద్దు, లై లై అవుతుంది.
చాలా నీళ్ళు ఉంటే ఏమవుతుందంటే నీళ్ళు దాచవద్దు.
సో వాటర్ మళ్ళీ లిక్విడ్ లిక్విడ్ అయిపోతుంది అనేసి వాటర్ పోసుకోకుండానే టైట్గా పిండి పట్టాలన్నమాట. ఈ మినపప్పు వాటర్ ఎంత కూడా పోయకండి, ఎందుకనంటే మొత్తం జావలాగా అవుతుంది.
ఇంకా నాకు సరిపోతాయి అవి కలుపు.
సో ఆ పప్పులో మనం జీలకర్ర వేసుకోవాలి టేస్ట్
ఏమేస్తుంది?
బొంగ బొంగద్దు.
కోసము. జీలకర్రను మళ్ళా తగినంత, ఎందుకంటే మనం ముక్కలను బట్టి ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి మంచిగా.
అలా చూసుకోవచ్చు.
ఉప్పు ఉందా లేదా?
ఏంటంటే దీంట్లో కొంచెం సోడా కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అవసరం లేదు.
ముక్కలు అయ్యింది బాగా ఉప్పు పక్క జరుగు.
తర్వాత మనం ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, వాటర్ పోయేంతసేపు పెట్టుకున్నాం కదా నైట్ అంతా, ఆ ముక్కలన్నీ ఏంటంటే మేము పార్టిషన్ చేసామన్నమాట.
నేను పెడతా. ఒకటే. ఇది మళ్ళీ చిట్టిగా వేసుకోమ్మ ప్లేట్లు
ఒకటే బౌల్లో కలపనీకి రాదు, ఎక్కువ తక్కువ అవుతుంది అనేసి పార్టిషన్ చేసి ఇలా పిండికి మనం ముందు కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో కలుపుకున్నాం అన్నమాట.
అది ఉన్నది ఇలా ఎక్కువ.
మనం సాబుదానా కూడా నానబెట్టాం కదా, సో దాన్ని కొంచెం పిసికి అది కూడా ఇది ముక్కలకి పట్టే అంత మంచిగా మెత్తగా కలుపుకోవాలన్నమాట.
అడుగు పైకి ఎవరు పోతారు? మాట్లాడుకోవాలి
కలుపుకున్న తర్వాత
ఉంటుంది.
కలుపుకుంటే అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకా ఎన్నో వీడియోస్తో మేము ముందుకు రావాలని కోరుకుంటే నా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి.
అది టీ ప్యాకెట్ కవర్ పెడతా.
అలాగే మేము ఏంటంటే ఆ మమ్మీ చూపించింది చూడండి, టేస్ట్ చూసేసినాం ఉప్పు ఉందా లేదా అనేసి. ఒకవేళ లాస్ట్ ఫైనల్గా ఉప్పు లేకపోతే ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. సో పైన మేము ఎండేస్తున్నాం అనమాట. మనం వడియాలు ఎండేస్తాం కదా, సో ఆ వడియాలాగా ఒక కవర్లో అలా చిన్న చిన్న ముక్కలు ముద్దగా పెట్టేసి ఒత్తుతున్నాం అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇది ఒక 3 డేస్ ఎండబెడితే చాలు. ఇప్పుడైతే సమ్మర్ సీజన్ కదా, సమ్మర్ సీజన్ వచ్చిందంటే కథం అన్నీ ఏదో ఎన్నో రకాలుగా వడియాలు మనం తయారు చేస్తూ ఉంటాం ఇంట్లో. సో మేమైతే ఇది ఫస్ట్గా గుమ్మడికాయ తోటి వడియాలు మేము చేసుకున్నాము ఈ ఎండాకాలంలో. సో ఫైనల్గా మేము వేయించుకున్నాం అన్నమాట. ఇది టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది, హెల్త్ కూడా చాలా మంచిది గుమ్మడికాయ వడియాలు. Thank you for watching friend. మా ఇంట్లో కోడళ్ళు అయితే అగో చూడండి ఎంత స్పైసీగా, అంటే అటు సప్ప కారం లేదు ఏం లేదు, మంచిగా ఇష్టపడి తిన్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెన్నో వీడియోస్తో మీ ముందుకు రావాలని కోరుతున్నాను. అందరు బాగుండాలి, మేమందరం బాగుండాలి friends. Thank you for watching. Bye.